బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
దయచేసి ఆలోచించండి. జీవో 29, జీవో 55 ఆనాడు అసెంబ్లీలో నేను ఎంత గట్టిగా మాట్లాడానో మీరందరూ కూడా చూసే ఉంటారు. ఆయన భట్టి విక్రమార్క గారు, మీరు దళిత వర్గం నుంచి ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఎట్లయినా సోయి లేదు, నువ్వన్నా పట్టించుకో భట్టి గారు అని చెప్పి శాసనసభ వేదికగా బతిలాడినా కూడా ఆయన పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. అంటే ఇవాళ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో మీ అందరికీ అర్థమవుతా ఉంది. జాబులు నింపండి అయ్యా అంటే జేబులు నింపుకుంటున్నారు Congress వాళ్ళు. జాబులు నింపుతలేరు కానీ Congress నాయకులు జేబులు నింపుకునే పనిలో పడ్డారు, గల్ల పెట్టెలు నింపుకుంటున్నారు. ఏమి చూసినా పర్సంటేజీలే పర్సంటేజీలు. ఇవాళ revanth reddy విద్యాశాఖ మంత్రిగా ఫెయిల్, మున్సిపల్ మంత్రిగా ఫెయిల్, హోం మంత్రిగా ఫెయిల్, ముఖ్యమంత్రిగా కూడా ఫెయిల్ అయిపోయింది. ఒక్క దాంట్లో మాత్రం పాస్ అయింది, కలెక్షన్ మంత్రిగా మాత్రం పాస్ అయింది, వసూళ్లలో మాత్రం పాస్ అయిండు, అన్నిట్లలో ఫెయిల్ అయిపోయిండు. ఇందాకో తమ్ముడు బాగా చెప్పిండు, విద్యరాని revanth reddy విద్యాశాఖ మంత్రి, దేశంలో అతి ఎక్కువ క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రి ఈయననే హోంమంత్రి. జీవితంలో ఎన్నడూ మంత్రి చేయని వ్యక్తి డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయితే ఇలా రాష్ట్రం పరిస్థితి ఏమవుతుందో మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా బాగా ఆలోచించండి. ఇవాళ నిరుద్యోగ యువతి యువకులు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆలోచించండి. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం టిఎస్ ఐపాస్ తెచ్చి పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ వేసి పెద్ద ఎత్తున IT ఉద్యోగాలు సంపాదించింది, పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించింది, పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ పెట్టించి ఎన్ని వేలాది ఉద్యోగాలకు అవకాశం కల్పించింది. ఇవాళ ఏం జరిగింది? Gun culture. ఆనాడు మనం పెట్టుబడులు ఆహ్వానిస్తే, ఆనాడు మనం పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి ప్రైవేట్ రంగంలో ఉపాధి అవకాశాలు పెంచితే ఇవాళ వీళ్ళు తుపాకులు పెట్టి వాటాల కోసం పోరాడుతున్నారు. మంత్రులు, ముఖ్యమంత్రి ఇవాళ గన్నులు పెట్టి బెదిరిస్తున్నారని ఎవరు చెప్తున్నారు? స్వయంగా క్యాబినెట్ మంత్రి గారి కుమార్తె చెప్పింది, revanth reddy తుపాకిచ్చి పంపిండు, బెదిరించి వసూళ్లు చేస్తున్నాము అని చెప్పి మనం చెప్తలేము, మంత్రి గారి కుమార్తె చెప్తుంది. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లు మధ్యలోనే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఒక మంచి అధికారి ఇవాళ మధ్యలోనే వెళ్ళిపోతున్న పరిస్థితి వచ్చింది. రాష్ట్రం ఎటువైపు పోతుందో ఆలోచించండి. ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఇవాళ రేపటి భవిష్యత్ తరం నాయకులు, మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ BRS Party ఆనాడు 1,64,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. కాకపోతే మేము చెప్పుకోలేకపోవచ్చు, కాకపోతే మీరు ఆశించినంత స్థాయిలో చేయలేకపోవచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2 ఆ రోజు ఆలస్యమైంది. కారణం ఏంటంటే 2 ఏళ్ళు కరోనా, మేము 95% లోకల్ రిజర్వేషన్ రావాలి, ఎందుకంటే 40% ఇతర రాష్ట్రాల వాళ్ళు గ్రూప్ 1లో వస్తే మన పిల్లలకు అన్యాయం అవుతుందని చెప్పి 95% రిజర్వేషన్ కోసం కేసీఆర్ గారు కేంద్రం మీద ఒత్తిడి పెట్టి 2 సంవత్సరాలు కష్టపడి ఆ లోకల్ రిజర్వేషన్ మనం సాధించాం. ఇందాక మిత్రులు చెప్పారు, revanth reddy ఉద్యోగాలు ఇచ్చినా ఇచ్చినా అంటుండు. ఆయన ఇచ్చిన వాటిల్లో నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్, పరీక్ష పెట్టింది బీఆర్ఎస్, ఫిజికల్ టెస్ట్ పెట్టింది బీఆర్ఎస్, ఫలితాలు ఇచ్చింది బీఆర్ఎస్, కాగితాలు పంచింది revanth reddy. అది 60,000 ఇచ్చిన అంటాడు. ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్ని పరీక్షలు నిర్వహించిన 15,400 ఉద్యోగాలు బీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇచ్చింది. 9,000 గురుకుల ఉద్యోగాలు బీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇచ్చింది. 8,000 గ్రూప్ 4 ఉద్యోగాలు బీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇచ్చింది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్సులు, పారామెడికల్ సిబ్బంది 7,000 ఉద్యోగాలు బీఆర్ఎస్ ఇచ్చింది. జేఎల్ 1,300 బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. 6,000 డిఎస్సి ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇవన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వమే నోటిఫికేషన్లు ఇస్తే వాటికి కాగితాలు పంచి నేను ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు. అచ్చంగా congress నోటిఫికేషన్ ఇచ్చి కాంగ్రెసే ఉద్యోగాలు ఇచ్చింది. కేవలం డిఎస్సిలో 5,000 ఉద్యోగాలు మాత్రమే. దానికి 60,000 70,000 ఇచ్చినామని ఇవాళ అబద్ధాలు చెప్తూ గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజాలు ఎప్పటికైనా నిజాలే ఉంటాయి. ఎంతకాలం మోసం చేయలేవు, ఒకసారి చేయగలుగుతావు. ఇవాళ నీ నిజస్వరూపం బయటపడ్డది revanth reddy. ఇప్పటికైనా మేలుకో. నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చిన హామీ ప్రకారంగా వెంటనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఈ వేదిక నుంచి మీ అందరి పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తమ్ముళ్ళకు మేము ఇచ్చే హామీ ఒకటే, తప్పకుండా అసెంబ్లీలో revanth reddy ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. మొన్న అడిగాం, అసెంబ్లీ పెట్టవయ్యా అంటే ఒక్కటే నాడు ఆదివారం పెట్టిండు పోయిండు. ఒక్కటే రోజు పెట్టారు ఎవడన్నా అసెంబ్లీ? ఒకటే నాడు పొద్దున పెట్టిండు, సాయంత్రం బంద్. అది కూడా కాళేశ్వరం కమిషన్ అని ఏదో తిట్టాలి, బురద చల్లాలి, పోవాలి. ప్రజా సమస్యల మీద మాట్లాడదామయ్యా, అసెంబ్లీ పెట్టవయ్యా revanth reddy అంటే ఒక్కటే నాడు ఆదివారం పెట్టిండు. అంటే ఎంత భయపడుతుండు, అసెంబ్లీ పెట్టడానికి కూడా భయపడుతున్నాడు. తప్పకుండా congress మీద ఒత్తిడి పెంచుతాం. శాసనసభలో జీవో 46 గురించి, మెగా డిఎస్సి గురించి రావాల్సిన నోటిఫికేషన్లు, ముఖ్యంగా జెన్కో కానీ, అదేవిధంగా GPO, police notification, deputy surveyor notification, ఇతర గ్రూప్ నోటిఫికేషన్ల కోసం, జాబ్ క్యాలెండర్ అమలు కోసం మీ గొంతుకై మీ పక్షాన BRS Party పోరాడుతుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా.
ఒకవేళ దిగి రాకపోతే ఇవాళ ఇది ప్రారంభం మాత్రమే. అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు మనం ఏదైతే నిరుద్యోగ బాకీ కార్డును మనం విడుదల చేశామో, ఈ నిరుద్యోగ బాకీ కార్డును రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పెట్టి యువతను ఏకం చేద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం. ప్రత్యక్ష పోరాటంలో కూడా BRS Party మీతో కలిసి వస్తుంది, మీకు అండగా ఉంటుంది, అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మనవి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టి జాన్ వెస్లీ గారిని, నన్ను, ఆర్ కృష్ణన్న గారిని పిలిచి ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇప్పటికైనా Congress మేల్కొనాలని, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆనాడు వచ్చి ఓట్లేయించడమే కాదు, ఇచ్చిన హామీ అమలు చేసే బాధ్యత రాహుల్ గాంధీ గారి మీద, ప్రియాంక గాంధీ గారి మీద కూడా ఉంది. మీరు తక్షణమే రివ్యూ చేయండి, revanth reddy కి మొట్టికాయలేయండి, నిరుద్యోగ యువకులకు ఇచ్చిన హామీ నిలుపుకోండి. లేదంటే ఇంకా 20 ఏళ్ళ దాకా మళ్ళీ Congress మాటే ఉండదు తెలంగాణలో బిడ్డ, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ.